బియర్ బాటిల్స్ పెట్టుకొని తాగుతున్న ఎవరైతే దాంట్లో ఆ, ఎవరైతే జర్నలిస్టులు కావచ్చు, దాంతోపాటు దాంట్లో ఉన్నటువంటి ఆ, రమే ఆ, రామేశ్వర్ రమేష్గా చెప్తా ఉన్నారు, దాంతోపాటు అల్జాపూర్ ఆ, సుధాకర్, దాంతోపాటు ఒక సర్పంచ్ ఉప మన మాజీ సర్పంచ్ ఉన్నాడని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. దాంట్లో కొంతమంది ఎవరైతే రైతన్నలు సో పంట నష్టపోయి మేము బాధపడుతున్నాం అని చెప్పేసి ఆ దేవస్థానంలో ఉన్నటువంటి ఆ ప్రాంగణంలో ఆ ఏవైతే టెంపుల్ లిమిట్స్లో ఆ గోదావరి ఆ, నది తీర ప్రాంతంలో వాళ్ళు ఆ హోటల్లో తాగడం, అది కూడా ఏదైతే ఆ హోటల్ కూడా దేవస్థానందే, సో దాంట్లో తాగడం అనేది నిజంగా బాధాకరం. సో అక్కడ ఏం జరిగింది అనే దాని గురించి మనం మాట్లాడితే యాక్చువల్లీ మనం ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలా. సో అక్కడ ఏం జరిగిందనే దాని గురించి మీకు ఇంకా క్లుప్తంగా వివరాలు అందించడానికి ఆ, మనం ఆల్రెడీ లైవ్లో చెప్పాము, దాంతోపాటు వీడియోలలో కూడా మనం చెప్పడం జరిగింది. నిజామాబాద్ ఇంద్రాపూర్ ఆ, కి సంబంధించినటువంటి ఒక ఆ, నలుగురు ఒక ముగ్గురు రావడం జరిగిందని చెప్పేసి మనం మాట్లాడినాం. సో అతనితో మాట్లాడదాం. ఆకాష్ ఉన్న లైన్లో ఆకాశ ఆకాష్తో మనం మాట్లాడుతున్న ఒక క్లారిటీ అనేది ఒకసారి ఆ రోజు ఏం జరిగింది సో అనే దాని గురించి, అసలు తాగారా తాగలేదా అనే దానికి ప్రత్యక్ష సాక్షులు.